సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గం అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే పిఠాపురం నియోజకవర్గం అనే విధంగా గెలిచినప్పటి నుంచి కూడా వినపడుతుంది. అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అభివృద్ధి పదంలో నడిచే విధంగానే చర్యలు తీసుకుంటున్నారు. అయితే పిఠాపురంలో ఒక సంఘటన అందరికీ ఎన్నికల ముందు ఒక పెద్దావిడి జగ్గి చెరువులో ఉన్నటువంటి మరియమ్మ మరియమ్మ అనే ఒక పెద్దావిడ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను ఊరంతా ఆ పండగ చేసుకుంటాను, పార్టీ చేస్తానని చెప్పి అన్న వీడియో ఒకటి వైరల్ అయింది. స్టేట్ మొత్తం కూడా ఆ పెద్దావిడ కూడా స్టేట్ మొత్తం వైరల్ అయింది. అది చూసిన కొంతమంది ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళకి తోచిన సాయం చేసుకుంటూ వచ్చారు. అయితే ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు, అంటే మనకు తెలిసింది ఎస్కేఎన్ గారు ఓ baby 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 cinema producer S K N గారు చాలా మందికి తెలిసిన వ్యక్తి. అయితే ఎస్కేఎన్ గారు అది చూసిన వెంటనే ఎస్కేఎన్ గారు ఆ తన భర్త ఒక తొట్టు రిక్షా నడుపుకుంటాడు అని చెప్పి చాలా చాలా పేద కుటుంబం మాది, ఈ తొట్టు రిక్షా నడుపుకునే దాని మీద జీవనం సాగిస్తాం, అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి నేను పార్టీ చేస్తాను, మా ఊరంతా భోజనాలు పెట్టేస్తానని చెప్పి ఆవిడ నిష్కల్మషంగా ఎటువంటి ఇది ఆశించకుండా చాలా ప్రేమతో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఆ అభిమానాన్ని చాటుకున్నారు ఆ పెద్ద ఆవిడ. అయితే అది గమనించిన ఎస్కేఎన్ గారు ఆవిడికి తన వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఆ ఆవిడికి ఆ రోజు ఒక ఆటో కొనిస్తానని చెప్పి మాట ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఇచ్చిన మాటకి కట్టుబడి ఎస్కేఎన్ గారు దానిలో భాగంగానే ఆ పెద్దావిడికి అలా హస్బెండ్ రిక్షా బదులు ఆటో నడుపుకోవడానికి వీలుగా ఒక ఆటోని అయితే కొనివ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఆటో మనకు కనబడుతుంది. ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు ఈ ఆటో ఆ పెద్దావిడికి కొనివ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు సిచ్యువేషన్ చూస్తే ఈ ఆటో ఇక్కడ కనబడుతుంది. జనసేన ఎవరైతే శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఎస్కేఎన్ గారి సహకారంతో అని చెప్పి ఈ ఇక్కడ స్టిక్కరింగ్ అది చేయించి జనసేన పవన్ కళ్యాణ్ గారు ఫోటో అది కూడా దాని మీద కనపడే విధంగా ఇక్కడ స్టిక్కరింగ్ అది కూడా చేయించారు. ఇక్కడ ఎస్కేఎన్ గారు ఫోటో, అదేవిధంగా ఇక్కడ వీడియో అయితే జరిగింది. ఎస్కేఎన్ గారు ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానాన్ని ఒక్కొక్కరు ఒకలా చూపించుకుంటారు. అయితే ఎస్కేఎన్ గారు ఒక పెద్ద ఆవిడకి ఇచ్చిన మాటకి నిలబెట్టుకోవడం కోసం ఆవిడకి ఇక్కడ ఆటో కొనివ్వడం అయితే జరిగింది. ఈ రోజు ఎస్కేఎన్ గారు ఆయన చేతుల మీదుగా పెద్ద ఆవిడకి ఆటో ఇవ్వడానికి అయితే పిఠాపురం రావడం అయితే జరిగింది. ఆయన చేతుల మీదుగానే ఆ పెద్ద ఆవిడకి ఇక్కడ ఆటో బహుకరించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మరియమ్మ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిస్తే మొత్తం అందరికీ కూడా భోజనాలు పెట్టి పెద్ద పార్టీ చేస్తానని చెప్పి చెప్పింది. ఆ వీడియో మొత్తం అంతా వైరల్ అయింది. అది ఎంతో మంది సెలబ్రిటీస్ చూశారు. ఈవిడ మరియమ్మ జగ్గి చెరువు. ఇవాళ ఈవిడికి ఎస్కేఎన్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఆటో ఇవ్వడానికి ఈరోజు రావడం జరుగుతుంది. అయితే ఆవిడ స్పందన ఏ విధంగా ఉందన్నది ఒకసారి మనం సుమన్ టీవీ తరపు నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఏంటి మరి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారన్నా పార్టీ చేస్తానన్నా మరి గెలిచారు, ఎలా అనిపిస్తుంది నీకు?
బాబు ఇచ్చారు బాబు. మా బీదలకు అందరికీ ముప్పై మూటలు పంపించారు, రేషన్ సరుకులు పంపించారు, అన్నీ పంపించారు. నాకు లెగ్గడమే గొప్ప. నాకు ఈ ఆస్తి అంతస్తులు వద్దు, నా బాబు ముందుకు వచ్చారా లేదా, నేను ఎంత ఓడిపోతానేమో, నేను ఎంత బెంగ పెట్టుకున్నానో, ఎంత యాతన పెట్టుకున్నానో, నన్ను చీ అన్న వాళ్ళందరి కాడ ఎలా తలెత్తుకోనని ఏడిచాను, కన్నీళ్ళు కార్చాను. నా ప్రభు నాకు నీ ఎలుగు చూపించాడు, నీకు ఎచ్చిన పర్వాలేదమ్మా, నీ బాబు లెగ్గుతాడు, నీ కళ్ళెదుట ఆడతాడు పాడతాడు అని నాకు ఎలుగు చూపించి నా బాబు సంతోషంగా పెట్టారు. ఎలిగినాడు, నా సంతోషం ఎంతో సంతోషం. ఎన్నో సిగ్గు మాటలు ఆడాను. నా భర్త కూడా బాధపడేవాడు, ఆడు చూడు ఎలా మాట్లాడుతున్నాడు అనేవారు. అక్కడతో వదిలే, నా బాబు లెగ్గుతాడు, నా బాబు కాళ్ళ కాడికి వస్తారు అందరూ కలిసి. నువ్వేం తిరుగు పడకు, కోపం పడకు, నువ్వు ఎగురుతున్నాను, నేను ఈదుల్లో తిరుగుతున్నానని నువ్వేం బాధపడొద్దు, నీకు తెల్లరగట్ల అన్నం వండేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, నా బాబు కోసం తిరుగుతాను, గెలిపిస్తాను, గెలుస్తారు అని నేను సవాల్ చేశాను. గెలిచారు, నాకు వెలుగిచ్చారు, నన్ను నిలబెట్టారు.
ఎందుకు అంటే మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడున్న జనరేషన్ లో పిల్లల కంటే ఇష్టపడతారు. ఆయన అంటే ఆయన యాక్టింగ్ చూసో లేదంటే ఆయన వ్యక్తిత్వం చూసో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక దేవుడు.
అవును,
నీలాంటి వాళ్ళకు కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంతలా అభిమానించడానికి ప్రధాన కారణం ఏంటమ్మా?
ఏంటంటే బాబు, ఆయన చులకం చేయడంలోనూ నాకు బాధ కలిగింది. ఆయన సభలోను కోటొక్క జనములోను ఓ శాస్త్రం పడుతున్నాను చూడన్నాడు. అంటే ఏటి శాస్త్రం అని టీవీ కాడ కూర్చుంటే ఇంతమంది సభలోనూ తప్పట్లు కొట్టి పిల్లిని తీసుకెళ్లి సంకలో పెట్టి చంద్రనాయుడు బాబు పిఠాపురాన్ని వదిలేడు అన్నారు. ఆ మాట ఎందుకు వచ్చింది? ఆ పిల్లి కాదు, అది పులి, పులి కింద వస్తుంది అని సవాల్ చేశాను కాబట్టి ఈ రోజుని ఆ పులికే వరబడ్డారు. నన్ను చాలామంది చిన్న మాటలు ఆడలేదు. ఓ రిచ్చవాడు పెళ్ళం, ఈడు పే దీని మొగుడేమో ముసలోడు, ఇదేమో ముసలిది, ఓ దెబ్బ కొడితే పడిపోద్ది, ఇది క్యామలేసి చేస్తుంది ఏంటని చాలా సితుకు మాటలు అన్నారు. నేను దేవుడికి అప్పచెప్పాను, నా కొడుకు గెలుస్తాడు, నా కొడుకు ఎప్పటికీ నాకు వెలుగు చూపిస్తాడు, ఇలాగే ఉండిపాను, ఓ పక్కలోనే ఉండిపాను, ఓ పక్క తిరుగుతాను అనుకున్నాను, ఆలోచించుకున్నాను. నా బాబు కోసం దేవుడికి ఏడ్చాను, కన్నీళ్ళు కార్చాను. ఇంకా ఐదు రోజులు ఉంటుండగా ఉపాసం పారదంతో ఉండిపోయాను. ఉపాసం పారదంతో ఉండిపోయిన తర్వాత నేను ఇంత ప్రకటన చేశాను, తలెత్తుకోలేనేమో, ఈ ఈ అన్న వాళ్ళందరూ ఏమన్నా మోసం చేస్తారేమో నా కొడుకుని అని కన్నీళ్ళు కార్చి ఏడితే ప్రభు నాకు నీళ్ళ వచ్చింది, ఎలుగొచ్చింది. ఇదిగో ఎలుగు చూపిస్తున్నాను ఈ షర్ట్లో నీ మంచినీళ్ళు తాగన్నారు. నాకు ఎలుగు చూపిస్తేనే కానీ మంచినీళ్ళు తాగను అన్నాను. ఆ తర్వాత నాకు ఎలుగు చూపించిన తర్వాత నేను చట్లో మంచినీళ్ళు ద్రాక్షరసం తాగాను. ఈ యథార్థం నా దేవుడిని నేను నమ్ముకున్నందుకు నా బాబు లెగ్గాడు. నాలుగో తారీఖున టీవీ కాడ కోకడు పడిపోయాను. పొద్దుట ఏడు గంటల కాడి నుంచి కోకడు పడిపోయాను. ఆరు అయ్యేదాకా నా ఆనందం ఎవ్వరూ చూడలేకపోయారు. నేను దేవుడికి అప్పచెప్పుకున్నాను. ఇప్పటికీ నేను దేవుడికి అప్పచెప్తున్నాను. ఈ బాబు ఇప్పుడులాగా ఉండరు, ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి కూడా అవుతాడు. నేను రెండు కళ్ళతో చూస్తాను. నేను ఆలోచన అంటే నా పద్ధతి అంటే నేను దేవుడిని నమ్ముకున్నాను కాబట్టి నాకు ఖచ్చితంగా నీళ్ళు కనపడుతుంది కాబట్టి ఈ పద్ద వాళ్ళందరూ తిట్టిన వాళ్ళందరూ పొన్నూరు నుంచి వచ్చాడు అన్నారు. మరి నా మొగుడు పొన్నూరుడు కదా, నన్ను చేసుకున్నవాడు పొన్నూరు కూడా కదా అని తిరగబడ్డాను వాళ్ళ దగ్గర. అత్తోరిళ్ళకి అందరికీ పొన్నూరుడే వచ్చాడు, మరి ఆయన పొన్నూరుడేటి అని తిరగబడ్డాను. ఎలవయ్యా వెళ్ళు ముసలిదాను దెబ్బ కొడితే పోతావని వారు. రే ఉండండి రా, రేపు పొద్దున్న వస్తాడు మీకు మొగుడై వస్తాడు.
ఇప్పుడు నీకు నిజంగానే నువ్వు చెప్పినట్టు మొగుడే ఇచ్చాడు అందరికి. అయితే నీ కోరిక బలమైనది కాబట్టి ఆయన గెలిచారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు.
మొగుడై వచ్చాడు అంతే.
అయితే నీకు ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పిఠాపురంని అంటే అభివృద్ధి పథంలో నడిపిస్తాను, మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పి అంటున్నారు.
స్థలం కొనుక్కున్నారు మూడు ఎకరాలు స్థలం
ఇక్కడే స్థలం కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకుంటానని చెప్పి అంటున్నారు. ఎలా అనిపిస్తుంది నీకు?
నాకన్ ఈ అన్న వాళ్ళకి అందరికీ అప్పుడు తల ఎంచుకుంటారో తల ఎత్తుకుంటారో బాబు వస్తున్నాడని ఎదురు చూస్తారో, నాకు అదే కావాలా. ఇల్లు కట్టుకోవాలా, ఆ బాబు మెట్టులు దిగి రావాలా, ఈ అన్న వాళ్ళందరూ తల ఎత్తుకొని చూడాలి నాకు బాబుని, అదే నాకు ఆనందం. ఆయన చాలా నిజాయితీపరుడు. ఒక ఏ ఎందులోనూ కూడా ముందు చూపే కానీ వెనక చూపు ఉండదు ఆ బాబుకి.
సొంత డబ్బులు
నాకు ఇగో డబ్బు బోల్డు ఎల్రేగి అందరికీ డబ్బు మీద ఆశ లేకుండా ఎల్రేగేశారు. నా వయసులో బట్టి నేను ఇంతవరకు చూశాను కానీ అరవై వచ్చాయో డెబ్బై వచ్చాయో ఇప్పటికొచ్చి నేను పది పైసలు ఎరగను. ఇప్పుడు నా వాళ్ళందరూ బురదలో నుంచి తీశారు. నా బాబు కళ్యాణం బాబు వచ్చి బురదలో నుంచి తీసి ఎలిగి చూపించి ముప్పై మూటలు పంపి ఏ సరుకులు పంపి ఓట్లు వెళ్తున్నాడు, డబ్బులు పంపి భోజనాలు పెట్టి ఎంత ఎలుగు చూపించిన ఎక్కడా చూడలేదు. ఉండి కొలిది ఇంకా ఎంత ఎలుగు చూస్తామని మేము ఎంతో ఆరాధన పడిపోతున్నాం. నాకు ఆటో కొనిచ్చిన బాబు శనేశ్వర బాబు గారు నన్ను చూడనాకి ఎంతో ఆశపడి వచ్చారు. ఆ బాబుకి వందనాలు.
బేబీస్.
కళ్యాణం బాబు కూడా కళ్యాణం బాబు తరపుని నా బాబు కొనిస్తానన్న మాటకి అంత దూరం నుంచి ఆ బాబు ఏమన్నా ఆ బాబు ముందు ఎందుకన్నా పనిచేస్తామా, గడ్డి పరక కూడా పనికిరాము. అలాంటిది నా కోసం చూడనాకు వచ్చి నాకు ఆటో ఇచ్చి అంతా చేశారు బాబా. నేను ఇంకేం చెప్పలేను. నా బాబు అందరూ క్షేమంగా ఉంటే నాకు అంతే చాలు.
రైట్, చూసారు కదా ఇక్కడ మరియమ్మ గారి స్పందన. పవన్ కళ్యాణ్ గారు గెలవాలనే సంకల్పంతో నేను ఇది చేశాను. చాలా మంది ఎన్నో రకాల విమర్శలు చేశారు. మెయిన్ ప్రధానంగా ఆయనలో నిజాయితీ నాకు ఎంతో ఇష్టం.
చేశారు.
అదేవిధంగా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం మీటింగ్కి వచ్చినప్పుడు పిల్లిని సంకన పెట్టుకుని తిరుగుతారు, ఆ పిల్లిని సంకన పెట్టుకున్న పిల్లిని పిఠాపురంలో వదిలేశాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం మీటింగ్ లో అన్న మాట ఏదైతే ఉందో అది నేను తీసుకోలేకపోయాను.
ఆడవాళ్ళు లేరా? ఆడోళ్ళు లేడీస్
ఆ మాట ఆయన పిల్లి కాదు పులి అని చెప్పి చాలా ధైర్యంగా ఇక్కడ మరియమ్మ తెలియజేస్తున్నారు.
అలా కదమ్మా, పడుగు రాయకూడదు. తడుగు తడుగు లేడీస్ తడిమిరా పొడి బస్సు రాయకూడదమ్మా.
పవన్ కళ్యాణ్ గారు ఒక పులిలా గెలిచారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా అవుతారు అని చెప్పి తమ సంతోషాన్ని తెలియజేస్తున్నారు.
ఫోన్ ఎత్తరండి.
అదేవిధంగా తను గెలిచిన తర్వాత ఆటో కొనిస్తానని ఎస్కేఎన్ గారు నాకు ఆటో కొనివ్వడం చాలా సంతోషం. ఆయన నూరేళ్లు చల్లగా ఉండాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి రాబోయే రోజుల్లో మంచి జరగాలని కోరుకుంటున్నానని చెప్పి తమ సంతోషాన్ని ఇక్కడ మరియమ్మ మన సుమన్ టీవీతో తెలియజేయడం అయితే జరిగింది.
ఉండాలి బాబా.
కెమెరామెన్ వినోద్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.